VVD news కు స్వాగతం. నిన్నటి రోజున ఉయ్యాలవాడ మండలంలో బోడెమ్మనూరు గ్రామంలో భూ కబ్జా గురించి జరిగినటువంటి అన్యాయం, దానికి సంబంధించినటువంటి గౌరీదేవి ఈరోజు VVD News TV నందు ముఖాముఖి చర్చకు హాజరవడం జరిగింది. గౌరీదేవికి జరిగినటువంటి అన్యాయము, భూ కబ్జాకు సంబంధించినటువంటి ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అనే దాని గురించి ఈరోజు గౌరీదేవితో ముఖాముఖి చర్చలో పాల్గొన్నాము. మన ఎదురుగా ఈరోజు భూ కబ్జాకు బాధితురాలైన గౌరీదేవి మన ముందరే ఉన్నారు. ఆమె గురించి చర్చా గోష్ఠిలో ఏ విధంగా జరిగిందనే విషయం మనము తెలుసుకుందాము. నమస్కారం గౌరీదేవి గారు.
నమస్కారం సార్.
అబ్బగారు అయినటువంటి జంగంరెడ్డి ప్రాపర్టీ ఇది మాది అని మీరు అంటున్నారు. అంటే మీ అబ్బగారి జంగంరెడ్డికి ఎంతమంది వారసులు ఉన్నారు? అంటే వారసులలో కూడా అందరికీ వర్తిస్తుంది కదా ఈ ప్రాపర్టీ, మీదొకటే అని మీరు ఎట్లా ఏ విధంగా అడుగుతున్నారు?
కైప మామూలుగా అయితే మా అబ్బా కైప వెంకట్రెడ్డి, వెంకట్రెడ్డి కుమారుడు కొండారెడ్డి, కొండారెడ్డి కుమారుడు వచ్చేసి జంగంరెడ్డి. జంగంరెడ్డికి ఐదు మంది వారసులు మామూలుగా అయితే. కాకపోతే అందులో రెండవ సంతానము చిన్ననాగిరెడ్డి. చిన్ననాగిరెడ్డికి ఈ భూమిని అంతా అప్పచెప్పడం వల్ల మొత్తము చిన్ననాగిరెడ్డికి వర్తిస్తుంది అనమాట ఈ భూమి.
చిన్న నాగిరెడ్డి ఎవరు?
చిన్ననాగిరెడ్డి మా నాన్నగారు, జంగంరెడ్డికి రెండవ కుమారుడు.
మీ నాన్నగారు. ఓకే, అంటే ఇప్పుడు ఈ కబ్జాకు గురైన భూమి కంప్లీట్ గా మీ అంటే మీరు వారసులుగా చెప్తున్నారు.
అవును,
అంటే నాగిరెడ్డి గారికి మీరు ఒక్కరేనా? అంటే మీరు అన్నదమ్ములు కానీ ఎవరేం లేరా మీకు?
మా అన్నగారు నేను. కాకపోతే మా అన్నగారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే చనిపోయినారు మా అన్నగారు.
ఓకే, సో తదనంతరము మీకు ఈ ప్రాపర్టీ మీకు రావడం జరిగింది.
నేను ఆ నాకు రావు
అంటే మీ అన్నగారికి మ్యారేజ్ అయ్యి పిల్లలు కానీ అట్లా ఎవరేం లేరా వారసులు?
కానీ పెళ్లి కాలేదు, మా అన్నకి పెళ్లి కాలేదు.
ఓకే,
మా నాన్నగారు కూడా రెండు వేల రెండులో చనిపోయినారు.
సో దానికి ఈ ప్రాపర్టీ అంతా ఇచ్చింది. అవును, మీరు ఈ భూ కబ్జా అనేది మీకు ఎప్పుడు జరిగింది? మీకు ఎప్పుడు తెలిసింది మా భూమిని కబ్జా చేశారనే విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు రెండు వేల ఐదులో మలికిరెడ్డి శ్రీనివాసరెడ్డికి అమ్మిన తర్వాత మేము కొలతలకు పెడతాం కదా, సర్వే చేసినాం కదా, సర్వే చేసేటప్పుడు అప్పుడు తెలిసిందనమాట.
అమ్మింది ఎవరు అప్పుడు రెండు వేల ఐదులో మా మలికిరెడ్డి వాళ్ళకు?
మా అమ్మగారే అమ్మినారు.
అవును, మీ అమ్మగారు అమ్మినప్పుడు రెండు వేల ఐదులో అమ్మగారు అమ్మినప్పుడు అప్పటికి ఇప్పటికి దాదాపు రెండు వేల ఐదు అంటే ట్వంటీ ఇయర్స్. ట్వంటీ ఇయర్స్ అన్నప్పుడు మీరు చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే దీని మీద మీకు అంత నాలెడ్జ్ ఉందా? అట్లా కబ్జా చేసినారనే విషయంలో మీకు నాలెడ్జ్ ఉందా?
నాకు మొదటి నుంచి భూమిల గురించి నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే ఇవన్నీ పోరాడి నేనే ఎక్కించినాను అనమాట.
ఓకే, ఇదంతా మీరే బయటికి తీశారు మొత్తం అంతా.
ఆ నేనే ఆ నేనే బయటికి తీసుకున్నాను.
ఆహా, ఓకే.
కాకపోతే గిన నాకు హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం బయటికి రాలేదు. ఆ అమ్మ చనిపోవడం, అమ్మని సేవ్ చేసుకోవాలి కదా నేను. ఆ తర్వాతనే రెండు వేల ఐదు తర్వాత రెండు వేల ఆరు నుంచి మొదలు పెట్టాను ఈ భూమి గురించి రావడము, ఎంఆర్ఓ గారిని అడగడము, ఆర్డీఓ గారిని అడగడము, కలెక్టర్ గారిని అడగడము, మొత్తం అందరిని అడుగుతున్నాము. కాకపోతే ఎవరు ఏమి స్పందించలేదు.
అంటే దీంట్లో ఈ ఇప్పుడు మీ భూమిలో మీ భూమి కబ్జాకు గురి చేసిన వాళ్ళు ఎవరు? ఆ భూమి కబ్జా గురి చేసిన తర్వాత ఎవరికి ఇప్పుడు ప్రజెంట్ అంటే ఎవరు ఆ భూమిని ఆక్యుపై చేసుకున్నారని మీ ఉద్దేశము? భూ కబ్జా చేసిన వాళ్ళలో అంటే భూ కబ్జా చేసిన పాత్ర ఎవరిదంటారు మీరు ఇప్పుడు మీరు మీరు ఇచ్చిన రికార్డ్స్ ప్రకారము?
మెయిన్ అయితే ఈయన కొండ పాపాయిపల్లె గ్రామానికి చెందిన వాళ్ళు ఆ నంద్యాలలో ఉన్నారనమాట. నంద్యాల నంద్యాల వాసులు.
అంటే నంద్యాల వాసుల వాళ్ళు, ఓకే.
కాకపోతే గిన వాళ్ళది కైప, మాది కైప అన్నందుకు ఏమో మాకు తెలియదు, కానీ కానీ వాళ్లకు మాకైతే సంబంధం లేదు. కైప గోపాల్ రెడ్డి వాళ్ళ నాన్నగారు కైప వెంకటరెడ్డి, కైప గోపాల్ రెడ్డి వాళ్ళ అమ్మ కైప సుబ్బమ్మ, కైప గోపాల్ రెడ్డి వాళ్ళ అన్నగారు రామకృష్ణారెడ్డి, అందరు కలిసి మా వాళ్ళ పొలం కాకపోయినా కూడా మళ్ళీ ఎందుకో తెలియదు కానీ మా పొలాన్ని రిజిస్టర్ చేసినారు వాళ్ళు. ఆ సోమ శివశంకర్ రెడ్డికి, పుచ్చకాయపల్లి సోమ శివశంకర్ రెడ్డికి చేసినారు.
వాళ్ళకు చేశారు.
ఆ ఇది ఏమి అని
అవి గోపాల్ రెడ్డి అనే అతను నంద్యాల నంద్యాల అతనా?
నంద్యాల లతా ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు వాళ్ళు బాలాజీ దాంట్లో ఉంటారు.
ఓకే ఓకే ఓకే. అంటే ఆయన అంటే ఈడ ఓన్లీ ప్రింటింగ్ ప్రెస్ ఒకటేనా? అంటే ఆయనకు సంబంధించి ఇంకా ఏమన్నా అంటే అదర్ బిజినెసెస్ ఏమన్నా పొలిటికల్ కానీ తర్వాత రియల్ ఎస్టేట్ కానీ అతను ఏమన్నా ఉందని మీకు తెలిసిందా?
అతను కౌన్సిలర్ గా ఏమో పోటీ చేసినారు, వైఎస్ఆర్ దాంట్లో ఉన్నారనమాట. వైఎస్ఆర్ పార్టీ.
ఓకే, వైఎస్ఆర్ పార్టీలో కౌన్సిలర్ గా పోటీ చేసినారా అతను?
ఆ ఆ ఆ
ఆహాహా. ఏ వార్డుకి చేశారు అతను నంద్యాలలో? తెలియదు మొత్తానికి. ఎవరిదే నంద్యాల అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ దాంట్లో ఆయన పోటీ చేయడం అయితే జరిగింది.
పోటీ చేసి నౌమాన్ అనుకుంటా అతను, మాకు తెలియదు ఎవరి మీద పోటీ చేశారో ఐడియా లేదు నాకు. కాకపోతే పోటీ చేసి ఓడిపోయినారు అనేది తెలుసు.
ఓకే,
కాకపోతే ఈయన పొలిటికల్ పరంగా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఉండబట్టే మమ్మల్ని ఎక్కడ ఆ చేయకుండా మేము ఏమి అడిగినా కొంచెము ఇది చేశారనమాట.
ఇన్ఫ్లుయెన్స్ ఉంది అంటారు. సో అయితే సరే, ఓకే, మీరు మీరు మాకు రికార్డ్స్ సబ్మిట్ చేశారు, మేమైతే చూశాము. ఈ రికార్డ్స్ ప్రకారము మీరు సోమశంకర్ శివ శివారెడ్డి సంథింగ్ అని పేరు ఎవరు?
పుచ్చకాయపల్లి సోమ శివశంకర్ రెడ్డి.
సోమ శివశంకర్ రెడ్డి. ఎస్, ఈ సోమ శివశంకర్ రెడ్డికి మీరు మీ మీ అమ్మగారు రెండు వేల రెండులో రిజిస్టర్ చేశారు. రెండు వేల రెండులో మీరు డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేశారు. ఆమెకు దాదాపు పది సెంట్లు, ఇరవై సెంట్లు, ఎనభై సెంట్లు ఇట్లా కొన్ని సర్వే నెంబర్తో మీరు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
అవును,
సో ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి రెండు వేల రెండులో ఎవరికి చేశారు? శివశంకర్ రెడ్డికి చేశారు. ఆ శివశంకర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో ఏడో నెల ఎప్పుడో రిజిస్టర్ చేశారు కదా అతనికి, రెండులో సారీ రెండు వేల మూడా ఓకే
రెండు వేల మూడులో రెండు వేల మూడులో పదహారు పదహారవ తేదీ ఐదవ నెల రెండు వేల మూడులో చేసినారు, రిజిస్టర్ చేసినారు.
రిజిస్టర్ చేశారు. సో మీరు రిజిస్టర్ చేసినటువంటి రెండు నెలలకే ఆయన మీ భూమిని దాంట్లో చేసే చేసేసుకున్నట్లు మళ్ళీ మీరు మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ లో ఉంది మూడు వందల నలభైలో ఉన్నటువంటి బిలో ఉన్నటువంటి భూమి నాలుగు వందల పద్నాలుగులో ఉన్నటువంటి ఒక ఎకరా ఇరవై నాలుగు సెంట్ల భూమిని ఆయన ఎట్లా చేసుకున్నాడు?
సేమ్ మేము ఏమైతే చేసినామో మా సర్వే నంబర్లు అవే సేమ్ మళ్ళీ వెంకటరెడ్డికి ఎలా వచ్చినాయో మాకు వచ్చిన సర్వే నంబర్లే సేమ్ సర్వే నంబర్లు అవే పెట్టి వెంకటరెడ్డి రిజిస్టర్ చేసినారు.
వెంకటరెడ్డి రిజిస్టర్ చేసిన అంటున్నారు.
రిజిస్టర్ చేసినారు శివశంకర్ రెడ్డికి ఏడవ నెలలో రెండు నెలలు.
ఎవరికి? ఈ శివశంకర్ రెడ్డికి. ఆహా. అసలు వెంకటరెడ్డికి అంటే కంప్లీట్ గా వెంకటరెడ్డికి ఆ ఊర్లో ప్రాపర్టీ ఈ సర్వే నెంబర్లో ఏమన్నా ఉందా?
ఆర్హెచ్ రికార్డు ప్రకారము కైప కొండారెడ్డి జంగంరెడ్డి పేరు మీద ఉన్నాయి. మళ్ళీ వాళ్ళ పేరు మీద రావాలి కదా, అలాగానే వాళ్ళ పేరు మీద లేదు. మళ్ళీ వాళ్ళది అలాంటప్పుడు వాళ్ళ భూమి ఎలా అవుతుంది?
సో మీరు మరి ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల సారీ రెండు వేల ఐదులో మీరు మరి మలికిరెడ్డి వాళ్ళకి శ్రీనివాసరెడ్డికి అమ్మారు.
అవును
మరి అంతకంటే ముందే నా శివశంకర్ రెడ్డి రిజిస్టర్ చేసుకున్నట్టు మీ డాక్యుమెంట్స్ ప్రకారం చూపిస్తున్నారు కదా.
అవును,
మీరంటే ఆయన కైప సారీ మలికిరెడ్డి వాళ్ళకు రిజిస్టర్ చేసినప్పుడు మీకు ఆ విషయం తెలియదా? అంటే మేము వాళ్ళకి రిజిస్టర్ చేస్తున్నాం కదా, మా భూమి ఇక్కడ రిజిస్టర్ అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళకు తెలియదా, మీకు తెలియదా?
మాకు అయితే తెలియదు. మామూలుగా మేము మా వేలో మాకు పాస్ పుస్తకంలో ఉంది, అన్ని ఆర్హెచ్ రికార్డ్ లో ఉంది కాబట్టి మేము కరెక్ట్ గా చేసినాము. మా భూమి మాకు ఉంది కాబట్టి మేము కరెక్ట్ గా చేసినాము.
సో అయినా ఆయన శివ శివశంకర్ రెడ్డి రిజిస్టర్ చేయించుకున్నప్పటికీ రెండు వేల మూడులో చేయించుకున్నప్పటికీ మీరు రెండు వేల ఐదులో మీరు అతనికి రిజిస్టర్ చేసినప్పటికీ కూడా ఇప్పుడైతే అనుభవకుల మటుకు మీరు చేసిన పర్సనే మలికిరెడ్డి వాళ్ళే ఉన్నారు, వాళ్ళ శ్రీనివాసరెడ్డి వాళ్ళే ఉన్నారు.
ఉన్నారు, ఆ వాళ్ళే ఉన్నారు.
సో ఆయన ముందు రిజిస్టర్ చేసుకున్నా కూడా ఆయన అయితే అనుభవంలో లేడు.
లేరు లేరు.
మరి లేడు అంటే ఇప్పుడు మీరు డిఫరెన్సెస్ ఏమి ఉన్నటువంటి మూడు పద్నాలుగులో ఒకటి తొంభై అమ్మినా మిగతా బ్యాలెన్స్ మాకు ఒకటి ఇరవై నాలుగు మాకు రావాలా ఉండాలా అనేది మీ వాదన.
మాది మాకు ఉండాలి కదా, అట్లనే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. దీంట్లో ఒక ఎకరా ఉండాలా, దాంట్లో ఒక ఒకటి ఇరవై నాలుగు ఉండాలి. ఆ భూమి మాకు మాది అని చెప్పేసి నేను ఎంఆర్ఓ గారిని అదే వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మీ భూమి అయినప్పుడు మీరు వెళ్ళి దున్నండి, కొట్టుకోండి, మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి, లేదంటే కోర్టుకు పోండి. సమాధానం ఎంఆర్ఓ గారు అలానే ఇచ్చారు. ఈడ కలెక్టర్ గారికి రెఫర్ చేసినాం. ముందు కలెక్టర్ గారిని అడిగాము, సరే ఇట్లా ఉంది ప్రాబ్లం అని. కలెక్టర్ గారు వచ్చేసి ఆర్డీఓకి రెఫర్ చేశారు. ఆర్డీఓ గారు ఎంఆర్ఓకి రెఫర్ చేస్తున్నారు. కానీ మాకు న్యాయం ఎక్కడ జరగాల? ఎంఆర్ఓ ఆఫీస్ లో అన్ని చూసి చేయాలి. కానీ పాత రికార్డ్స్ మొత్తము మా రికార్డులే ఉన్నాయి. కాకపోతే అయినా ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత మొత్తం మార్చేసినారు అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు మరి మీకు దాదాపు అంటే రెండు వేల ఐదులో మీకు అన్యాయం జరిగిపోయింది, రెండు వేల మూడులో తప్పు రిజిస్ట్రేషన్, రెండు వేల ఐదులో మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ జరిగింది. అంటే దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఐదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి మీరు పోరాడుతూనే ఉన్నారా?
మళ్ళా మళ్ళా అదే సర్వే నంబర్ నాలుగు వందల పద్నాలుగు ఏ రిజిస్టర్ ఆల్రెడీ చేసినాడు వెంకటరెడ్డి. మళ్ళా అదే సర్వే నంబర్ రెండు వేల పంతొమ్మిది పదకొండులో కూడా చేసినాడు. మళ్ళా అది ఎవరు? కైప సుబ్బమ్మ, కైప రామకృష్ణారెడ్డి. ఎన్నిసార్లు చేస్తారు సార్? ఒకే సర్వే నంబర్ ని ఎన్నిసార్లు రిజిస్టర్ చేస్తారు?
అంటే మీరు దీని గురించి అంటే ఈ న్యాయం కోసము ఏ అధికారులు కానీ, డిపార్ట్మెంట్ కానీ, ఆఫీసర్స్ కానీ, పొలిటికల్ కానీ కానీ ఎవరికైనా పోయి చెప్పుకోవడం కానీ ఏమైనా మీరేమి చెప్పుకోవడం న్యాయం చేయమని చెప్పలేదా?
అడిగినాం సార్, అడిగినాం సార్. ఎంపీ గారిని మేము ఎంపీ గారిని కూడా అడిగినాం సార్.
ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు మీరు?
పోచంపల్లి బ్రహ్మానంద రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళామండి.
పోచంపల్లి పోచా బ్రహ్మానంద రెడ్డి.
ఆ బ్రహ్మానంద రెడ్డి సార్ పోతే గిన సారు వీలవాడనే కాబట్టి ఏమన్నా హెల్ప్ చేస్తారేమో, మా భూమిని మాకు ఇస్తారేమో అని చెప్పేసి వెళ్ళి అడిగాము.
అవును అవును.
అడిగితే వాళ్ళు వచ్చేసి ఆ అమ్మా నేను ఇది కొద్దిగానే కదా భూమి, మేము మీరు వెళ్ళి కలెక్టర్ని ఆర్డీఓలను అడగండి అంటే కొద్దిగా ఎక్కువైతే హెల్ప్ చేస్తారా, కొద్దిగా భూమిని హెల్ప్ చేయరా?
అంటే ఇదంతా గత ప్రభుత్వంలో జరిగిందంటారా మీ ఉద్దేశము?
గత ప్రభుత్వంలోనే ఇన్ఫ్లుయెన్స్ సార్ అంతా. మేము కలెక్టర్ నుంచి ఎస్పీ గారి నుంచి కూడా వస్తే కలెక్టర్ ఇది క్రిమినల్ కేసు అవుతుందమ్మా, కోర్టు ఇట్లా చేసినారు కాబట్టి డిఎస్పీ కూడా రెఫర్ చేశారు. డిఎస్పీ సార్ ఎస్ఐకి సిఐకి రెఫర్ చేశారు. కానీ అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఎట్లా ఎంపీల ద్వారా నుంచి ఎమ్మెల్యే ద్వారా నుంచి ఫోన్లు రావడము, వాళ్ళు సరెండర్ అవ్వడం, ఏం లేదు. వాళ్ళు సింపుల్ గా కోర్టుకు పోండమ్మా, మేము పేద ప్రజలం సార్, కోర్టులకు ఎక్కడ తిరుగుతాం సార్, చెప్పండి మాకు న్యాయం ఎలా జరుగుతుంది?
అంటే ఇప్పుడు మీరు చెప్పడం ఏమంటే మీరు పొలిటికల్ గా తిరిగారు, అఫీషియల్ తిరిగారు, బట్ ఏమంటే వాళ్ళకు అక్కడి నుంచి ప్రెజర్ రావడంతో వాళ్ళు వెనక్కి తగ్గించుకొని మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగిందంటారా?
ఆ ఆ అంతే సార్, అంతే, ఎక్కడ జరగలేదు సార్.
ఆ విధంగా చెప్పింది జరిగింది తప్ప మీకు ఎక్కడైతే ఇంతవరకు ఎక్కడ న్యాయం జరగలేదు.
సర్వేర్లు కూడా సార్ కొలతలు
మరి మీరు కలెక్టర్లకు కలెక్టర్ కూడా ఇచ్చారా?
కలెక్టర్ గారికి ఎన్ని ఇస్తారు?
ఏ కలెక్టర్ గారు? నంద్యాల కలెక్టర్ గారికి ఇచ్చారా?
ఆ నంద్యాల కలెక్టర్ కి ఇచ్చినాం సార్. కర్నూలు కలెక్టర్ అప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉండింది కాబట్టి కర్నూలు కలెక్టర్ కి ఎక్కువ ఇచ్చాం సార్ మేము.
కర్నూలు కలెక్టర్ గారికి ఎక్కువ వేయడం జరిగింది.
ఆ న్యాయం జరగలేదు సార్.
అయితే ఇంతవరకు మీకు ఎటువంటి ఏమీ చేయలేదు. ఇప్పుడు మీరు మాకు ఒక రికార్డు పేపర్ ఇచ్చారండి. మాకు ఏం రికార్డు ఇచ్చారంటే మీ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఈ ఏదో ఒకటి మీరు రెండు వేల రెండు వేల పదకొండు రెండు వేల పదకొండులో ఒక లీగల్ నోటీస్ కూడా మీరు ఇవ్వడం జరిగింది.
ఇచ్చినాం సార్.
మీరు మాకు సబ్మిట్ చేసిందంటే లీగల్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరెవరికి ఇచ్చారు లీగల్ నోటీసు? శివశంకర్ రెడ్డికి ఇచ్చారు, తర్వాత రామకృష్ణారెడ్డి అంటే గోపాల్ రెడ్డి వాళ్ళ సంబంధమా వీళ్ళు?
ఆ అవును సార్,
ఓకే, వీళ్ళందరికీ ప్లస్ రిజిస్టర్ ఆఫీసు కోయిలకుంట కూడా మీరు ఇవ్వడం జరిగింది.
ఇచ్చినాం సార్.
సో ఇది ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల పదకొండు. సో ఈ లీగల్ నోటీస్ కు మీరు వాళ్ళు ఏమన్నా అక్కడి నుంచి మీకు రెస్పాండ్ అయ్యారా డిపార్ట్మెంట్ నుంచి కానీ పర్సనల్ గా కానీ?
ఆ రెండు వేలు ఎక్కడ కానీ రెస్పాన్స్ రాలేదు సార్.
అవును, ఈ ఈ లీగల్ నోటీస్ వాళ్ళకి చేరిందని చేరిందా చేరింది అనుకుంటున్నారా? మీరు లీగల్ నోటీస్ పంపించారు, మరి ఈ లీగల్ నోటీస్ వాళ్ళకి చేరిందా?
చేరినట్టు మాకు మళ్ళీ రిటర్న్ పూర్వకంగా వస్తుంది కదా సార్.
ఓకే, అది కూడా ఉందంటారు మీ దగ్గర.
ఆ లెటర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్.
ఓకే, రిటర్న్ పూర్వకంగా వచ్చింది, మీరు ఇవ్వడం.
ఉన్నాయి ఉన్నాయి సార్, మా దగ్గర అన్ని ఉన్నాయి.
ఓకే,
అన్ని జాగ్రత్తగా అలానే ఎత్తి పెట్టేసినాం సార్.
అంటే మీరు ఈ లీగల్ నోటీస్ ఇవ్వడం వల్లనేనా మీరు మళ్ళీ మాకు ఇంకో పేపర్ సబ్మిట్ చేశారు? ఇతను గోపాల్ రెడ్డి అనే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ రామకృష్ణారెడ్డి, ఆ అతను ఒక పేపర్ మాకు ఇవ్వడం జరిగింది. మీరు
లేదు సార్, గోపాల్ రెడ్డిని వెళ్ళి అడిగాం సార్ మేము.
అంటే మాకు ఒక డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేశారు.
అవును సార్,
ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారంటే మీరు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో స్వయాన ఈ మీరు ఎవరైతే అసలు మీ ప్రాపర్టీ వాళ్ళ పేరు మీద లేదో, అసలు ప్రాపర్టీ వాళ్ళ పేరు మీద లేదో వాళ్ళే రిజిస్టర్ చేశారు శివశంకర్ రెడ్డికి అన్నారు.
అవును
వాళ్ళకు సంబంధించినటువంటి గోపాల్ రెడ్డి, కైప కృష్ణారెడ్డి వాళ్ళే స్వయంగా ఇక్కడ సబ్ రిజిస్టర్ ఉయ్యాలవాడకు లెటర్ ఇచ్చినట్టు ఉంది. ఇది ఇచ్చా మీరు మీరే సబ్మిట్ చేశారు ఈ పేపరు.
అవును సార్, రాసి ఇచ్చినారు సార్. ఈ భూమి మాది కాదమ్మా, అతను మాకు వేరే మాటలు చెప్పి ఇట్లా రిజిస్టర్ చేసుకున్నారు, అందుకు అదైతే మాది కాదు, మేము వచ్చి ఆడ చెప్తామని చెప్పేసి వచ్చినారు సార్. రిజిస్టర్ క్యాన్సిల్ చేస్తామని కూడా చెప్పినారు. కాకపోతే నేను అదే అడిగినాను సార్, మీది కానప్పుడు, మీ భూమి కానప్పుడు మీరు ఎందుకు రిజిస్టర్ చేసినారు? మీకు డబ్బులే అందలేదు అంటున్నారు, డబ్బులు అందనప్పుడు ఎట్లా రిజిస్టర్ చేసి ఉంటారు?
అవును అంతే.
అంతే కదా సార్. అంటే మీరు దేనికన్నా పాల్పడి ఉండాల.
ఎస్.
ఆడపిల్లకి ఎందుకు అన్యాయం చేస్తారు? మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, వచ్చి మాకు ఒకవేళ మీది కాదు అన్నప్పుడు మాకు వచ్చి ఆడ క్యాన్సిల్ చేద్దురండి అని అడిగినాం సార్. అప్పుడు ఎస్ఐ గారి దగ్గరకు వచ్చినారు, వచ్చి రిటర్న్ పూర్వకంగా రాసిచ్చినారు. రాసిచ్చిన తర్వాత వాళ్ళ అన్న ఆయన అందరూ వచ్చి ఊర్లో పక్కలో ఉంటారు కదా, ఊర్లో ఆ కొండపాంపల్లె, ఆ బుడమనూరు మెట్ట మీదనే కదా సార్, కొండపాంపల్లెలో ఆ మునగల నారాయణ, ఆవు ఓబులేసు అంతా ఉన్నారు సార్. కొందరు పక్కన పక్కన వాళ్ళు, వాళ్ళ ప్రెజర్ వల్లనో మనకు తెలియదు, మళ్ళీ ఎవరి ప్రెజర్స్ ఉన్నాయో మనకు తెలియదు. ఇంకా లేదు అని చెప్పేసి వెళ్ళిపోయినారు సార్. లేదంటే రిజిస్టర్ క్యాన్సిల్ చేస్తానని వచ్చిన అతను మళ్ళీ రిజిస్టర్ క్యాన్సిల్ చేయకుండా వెళ్ళిపోయినారు.
ఓకే ఓకే సరే, ఒకసారి మనము ఈ ఎవరైతే ప్రాపర్టీ కాదో, ఎవరైతే ఆ ప్రాపర్టీ కాదు అయిన అయినప్పటికీ దానికి సంబంధించినటువంటి గోపాలరెడ్డి, రామకృష్ణారెడ్డి వాళ్ళు శివశంకరెడ్డి గారికి రిజిస్టర్ చేయడం జరిగింది.
ఆ
రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళు నోటీస్ ఇవ్వడము, వీళ్ళు కొద్దిగా అఫీషియల్గా కలవడము జరిగే జరిగిన తర్వాత దీనికి సంబంధించిన గోపాలరెడ్డి, రామకృష్ణారెడ్డి వాళ్ళు సబ్ ఇన్స్పెక్టర్ ఉయ్యాలవాడి వారికి కూడా లెటర్ రాయడం జరిగింది. అది ఏమంటే, గౌరవనీయులు సబ్ ఇన్స్పెక్టర్ గారు ఉయ్యాలవాడ నమస్కరించి రాయినది ఏమనగా, మా స్వగ్రామం
కొండ పాప
కొండపాపాయిపల్లె గ్రామం మాకు సంబంధించిన సర్వే భూమిలో మూడు వందల నలభై బి ఒక ఎకరా ఎనభై సెంట్లు, నాలుగు వందల పద్నాలుగు ఏ మూడు ఎకరాల పంతొమ్మిది సెంట్లు మాకు సంబంధించినవి కావు. భూములు కైపా జంగం రెడ్డి సన్ ఆఫ్ కైపా కొండారెడ్డికి సంబంధించినవి. అయితే మా నాన్నగారు కైపా వెంకరెడ్డి తల్లి కైపా సుబ్బమ్మ, మా అన్నగారు కైపా రామకృష్ణారెడ్డి, వీరికి ఈ భూములు సంబంధం లేదు. వీరే సోముల శివశంకరెడ్డి పుచ్చకాయపల్లె గ్రామమైన అతను మా చేత పొరపాటున మా భూములు కాకపోయినా మా వారితో రిజిస్టర్ చేయించుకున్నాడు. కావున మా తప్పిదం వలన జరిగిన పొరపాటును గమనించి రిజిస్టర్ రద్దు చేసుకున్నట్టుకు అంగీకరించినాము.
కావున మా మీద దయ ఉంచి సోముల శివశంకరెడ్డి పైన చర్య తీసుకొని రిజిస్టర్ రద్దుపరచుటకు అతనిని పిలిపించి రద్దుపరచుటకు అంగీకరింపజేసి వారి భూములను వారికి ఇప్పించి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను అని స్వయంగా గోపాల్ రెడ్డి రామకృష్ణారెడ్డి గారే ఒక లెటర్ రాయడం అయితే జరగడం జరిగింది. కానీ ఇంత మీకు క్లియర్ కట్ గా గోపాల్ రెడ్డి రామకృష్ణారెడ్డి గారు రాసి ఇచ్చిన తర్వాత మీరు తదుపరి చర్యగా అతని మీద క్రిమినల్ కేసు పెట్టడం కానీ, ఇతనే చెప్పాడు కదా క్రిమినల్ కేసు పెట్టండి వాళ్ళకు వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది కదా, మీరు ఇంతవరకు ఏం చర్య తీసుకున్నారు? ఎక్కడైనా ఆఫీసులో కలవడం కానీ ఎవరైనా కలవడం జరిగినా?
పెట్టడం పెట్టమని ఎస్ఐ గారినే అడిగినాం సార్. ఎస్ఐ గారిని చెబితే మళ్ళీ పొలిటికల్ ప్రెజర్, అంటే ఆళ్లగడ్డ నుంచి బనగానపల్లె నుంచి కొంతమంది పొలిటికల్ ప్రెజర్ వల్ల మీరు సింపుల్ గా కోర్టుకు వెళ్ళండి అమ్మా, నేను న్యాయం చేయలేను, మీరు కోర్టుకు వెళ్ళండి అమ్మా, అంతే సింపుల్ గా. లేదా
అంటే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే, బనగానపల్లె ఎమ్మెల్యే అంటే వాళ్ళు వైసీపీ నాయకులే. ఓకే,
మాకైతే ఏనా పొలిటికల్ ప్రెజర్ మాకు ఎవరు తెలియదు సార్. మేము ఏ ఎవరు ఎప్పుడు
అంటే అక్కడ ఆళ్లగడ్డ లీడర్స్ అంటే ఎవరు?
ఆళ్లగడ్డ లీడర్స్ సార్, అప్పుడు ఉండే ఎమ్మెల్యే వాళ్ళు సార్.
ఎమ్మెల్యేల వాళ్ళే.
ఆ అక్కడి నుంచి ఫోన్స్ రావడం.
అంటే అంటే మీరు చెప్పినట్టు అప్పటికి ఆయన వైసీపీలో ఉన్నాడా? ఈ గోపాల్ రెడ్డి వాళ్ళకి సంబంధించి లేక నంద్యాలలో సంబంధించి ఉన్నారు.
ఆ ఉన్నారు సార్, ఆ ఉన్నారు ఉన్నారు
సో ఓకే, వీళ్ళు వైసీపీ వాళ్ళు వైసీపీ కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మేబీ రాకుండా చేసి ఉండొచ్చు.
ఆ
ఓకే.
అంతే సార్. సో మళ్ళీ సిఐ నారాయణ రెడ్డి సార్కి కూడా రెఫర్ చేస్తే సార్ కూడా అలానే చేస్తారు.
మరి వీళ్ళు ఈ గోపాల్ రెడ్డి వాళ్ళు ఇంత క్లియర్ కట్ గా రాసినప్పుడు వీళ్ళు స్వయంగా వాళ్ళే పోయి రిజిస్టర్ ఆఫీస్ లో రద్దు చేసుకుంటే ఆటోమేటిక్ క్లియర్ అయిపోతుంది కదా, ఇంత సమస్య ఏం లేదు కదా అతనే రాసి ఇచ్చినప్పుడు.
అదే కదా సార్ మేము అడుగుతుండేది, మీరు వచ్చి సింపుల్ గా ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి ఆడ వచ్చి రిజిస్టర్ క్యాన్సిల్ చేస్తే ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది సార్.
రాసి ఇచ్చినారు కదా. అవును, మీరు ఇదే పేపర్ తీసుకుని అవును మీరు ఇదే పేపర్ తీసుకుపోయి డైరెక్ట్ గా మీరు ఎంఆర్ఓ గారికి ఇవ్వండి, ఈ విధంగా రిజిస్టర్ క్యాన్సిల్ చేసామని చెప్పినాడు, మాకు రిజిస్టర్ క్యాన్సిల్ చేయమని చెప్పి మీరు ఎంఆర్ఓ గారికి మీరు ఎందుకు
వాళ్ళది కాదు అన్నప్పుడు ఇచ్చినాం సార్. ఎంఆర్ఓ గారికి కూడా ఇన్ఫ్లుయెన్స్, ఇక్కడేమో చెప్తారు, అక్కడేమో మళ్ళా వేరేలాగా చేస్తున్నారు అట్లా సార్.
ఓకే ఓకే. సో అంటే దీన్ని బట్టి చూస్తే ఓవరాల్ గా అంటే not only in persons కాదు, either are government employees, government departments, in police department, M R O office అందరూ ఇన్ఫ్లుయెంట్ ఇన్ఫ్లుయెంట్ పెట్టుకున్నారు.
అంత అందరినీ గుప్పెట్లో పెట్టుకున్నారు సార్, గుప్పెట్లో పెట్టుకున్నారు.
ఓకే
మేము ఏమి పేద ప్రజలము, ఈ వల్ల మాకు తెలియవు కదా సార్.
ఓకే
ఇట్లా ఎంతమందిని మళ్ళా ఆడపిల్లల ఉసురు కొట్టుకుంటారో తెలియదు, కానీ మాకు ఇంత ఆడపిల్లలు సతాయిస్తున్నారు సార్. వాళ్ళకు కూడా ఆడపిల్లలు ఉంటారు కదా సార్.
ఓకే అంటే ఓవరాల్ గా ఇప్పుడు మీకు ఫైనల్ గా అంటే మీకు న్యాయం చేయాల్సింది వచ్చేసి చివరికి ఈ గోపాల్ రెడ్డి ఇప్పుడు చేయాలా,
గోపాల్ రెడ్డి వాళ్ళ అన్న రామకృష్ణారెడ్డి,
రిజిస్టర్ క్యాన్సిల్ చేసుకోవాలి. ఎందుకంటే రిజిస్టర్ చేసింది గోపాల్ రెడ్డి కాబట్టి శివశంకర్ రెడ్డికి గోపాల్ రెడ్డి చేయాలంటారా ఇప్పుడు?
అవును గోపాల్ రెడ్డి వాళ్ళ అమ్మ నాన్న చేసినారు కాబట్టి
ఓకే, అంటే గోపాల్ రెడ్డికి దీంట్లో రిజిస్టర్ లేదు, గోపాల్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ అన్న అంటే వాళ్ళ ఓకే
లేదు, వాళ్ళ వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు కాబట్టి వారసులు వాళ్ళు వచ్చి క్యాన్సిల్ చేయాలి సార్.
వారసులు. క్యాన్సల్ చేయాలా?
అందుకని చెప్పాం, మీరు వారసులు కదా, రామకృష్ణారెడ్డి కూడా చేసినారు కాబట్టి మీరు ఇద్దరు వచ్చి అక్కడ రిజిస్టర్ క్యాన్సిల్ చేయమని అడుగుతున్నాం సార్.
ఓకే,
వాళ్ళు రిజిస్టర్ క్యాన్సిల్ చేస్తే గిన్న ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. కాకపోతే గిన్న వాళ్ళు ఎందుకు ఆ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది వాళ్ళ వాళ్ళ వెనకాలంగా ఎవరి హస్తాలు ఉన్నాయో ఇంకా మాకు తెలియట్లేదు సార్.
మీ భూమి మీకు వస్తుంది.
అది
అంటే ఇప్పుడు ఈ గోపాల్ రెడ్డి రామకృష్ణారెడ్డి వాళ్ళు అంటే అతను సోమ శివశంకర్ రెడ్డికి సోముల శివశంకర్ రెడ్డికి ఏమన్నా పరిచయాలా ఏమన్నా? అంటే ఫ్యామిలీలో ఫ్యామిలీ పరిచయం అట్లా ఏమన్నా ఉన్నాయా? అంటే లేకపోతే వీళ్ళ ప్రాపర్టీ లేదు, శివశంకర్ రెడ్డి కమిషనర్ కదా, అంటే అప్పుడు శివశంకర్ రెడ్డికి ఏమన్నా వీళ్ళ ప్రాపర్టీ ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఆ ప్రాపర్టీ మాది అని చెప్పి కొంతమందికి ఏమైనా డబ్బులు ఇచ్చారా ఏమన్నా?
ఇవ్వకపోతే ఎందుకు చేస్తారు సార్? ఊరికనే పోయి ఎందుకు రిజిస్టర్ చేస్తారు సార్? ఎవరు వచ్చి చేయమంటే కానీ ఎవరు చేయరు.
అవునండి. ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు ఆ రోజు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు క్యాన్సిల్ చేయమంటే వీళ్ళు కూడా అమౌంట్ ఎన్ని కట్టాలనే ఉద్దేశంతో చేయలేదంటారా?
ఆ ఎన్నికి కట్టాలా నా ఉద్దేశంతోనూ, మళ్ళీ ఇంకా ఎవరి ప్రెజరో, దాని వెనకాల ఇంకా ఎవరెవరు ఉన్నారో అన్ని కనుక్కోవాలనే మేము ఆలోచన సార్.
మీరు మరి ఎందుకు మీరు కలెక్టర్ గారిని ఇప్పుడు అఫీషియల్ గా అంటే ఆ రోజు మనకు మీరు బైఫర్కేషన్ జరిగో కర్నూలు డిస్టిక్ ఇచ్చామంటున్నారు, నంద్యాల కలెక్టర్ గారు కానీ కానీ కమ్మ ఎంఆర్ఓ కానీ డిఆర్ఓ కానీ మీరు కలిసి ఒక వినతి పత్రం ఇచ్చేసి ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి తర్వాత ఏ పొలిటికల్ గా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మారింది,
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మొదలు పెట్టాం సార్, అంతా మొదలు పెడుతున్నాము.
ఆ
కంపల్సరీ కలెక్టర్ గారికి పై దృష్టికి కూడా తీసుకెళ్తాం సార్.
మరి తీసుకెళ్ళి మీకు తీసుకెళ్ళి న్యాయం జరు ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము గవర్నమెంట్ కూడా ఇలాంటి భూములపై ఏదైతే జరిగిందో అలాంటి ఓకే ఎంపీ శబరిమల గారికి ఇచ్చారు.
గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలని శబరి మేడంకి అయితే గిన లెటర్ ఇచ్చాం సార్. ఆ ఇచ్చినాం సార్.
ఓకే
మేడం వచ్చేసి నేను అంతా వెరిఫికేషన్ చేసి మీకు న్యాయం చేస్తానమ్మా అని చెప్పారు.
ఓకే,
ఆ చెప్పడం అయితే చెప్పారు. కలెక్టర్ గారికి ఇవ్వాలి సార్ ఇంకా.
శబరి గారికి పంపించారా మీరు?
ఆ పంపించినాం సార్. మేడం వాట్సాప్ లోనే పంపండి మాకు, మేము అన్ని రెఫర్ చేసి మీకు న్యాయం చేస్తాను అని అయితే చెప్పారు మేడం గారు.
ఓకే
ఇంకా మేడం తర్వాత బిజీలో ఉంటే చేయలేదు,
ఓకే ఓకే అంటే ఓవరాల్ గా ఇప్పుడైతే మీ భూమి దీనికి సంబంధించింది వచ్చేసేసి ఓవరాల్ గా రెండు ఎకరాల ఇరవై నాలుగు సెంట్ల భూమి మీది కబ్జాకు గురైంది.
కబ్జాకు గురైంది సార్.
కబ్జాకు గురైనటువంటి సర్వే నెంబర్ నాలుగు వందల పద్నాలుగులో ఒకటి ఇరవై నాలుగు, మూడు వందల నలభై బిలో ఒక ఎకరా, రెండు ఎకరాల ఇరవై నాలుగు భూమి ఈ రోజు మీకు కబ్జా కావడం జరిగింది.
ఓకే ఎకరా సెంట్లు సార్.
ఇప్పుడు ఎంత పోతుంది అంటారు? ఇప్పుడు ఈ భూ మీరు అంటున్నారు కదా ఇప్పుడు భూ కబ్జా ఇప్పుడు అంటే నాకు తెలిసి రెండు వేల ఇరవై మూడులో కబ్జా అయిపోయింది. ఆ రోజు ఈ భూమి భూమి వల్ల అంతగా ఉండకపోవచ్చు కదా, ఆ రోజుల్లో ఆ భూమి అంత విలువ ఉండకపోవచ్చు కదా.
ఎప్పటి నుంచైనా ఉందేమో సార్, తెలియదు నాకు.
ఓకే, అంటే చివరకు ఇప్పుడు ఏదేమైనప్పటికీ మీకు ఇప్పుడు ఎక్కడ పరిష్కారం అవుతుందని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు? ఇప్పుడు ఇన్ని రోజులు మీరు పోటీ చేశారు కదా, అంటే బయటకు వస్తున్నారు, కొట్లాడుతున్నారు, నాయకులు కాడికి పోతున్నారు. గత ప్రభుత్వంలో అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చెప్పేసి వాళ్ళు వాళ్ళు కాబట్టి న్యాయం జరగలేదు, కాబట్టి ఇప్పుడు మాకు ప్రభుత్వం మారింది కాబట్టి మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఇప్పుడు బయటకు వచ్చినాము. మాకు ఇంతకుముందు న్యాయం జరగలేదు కాబట్టి ఎక్కడ పోయినా మాకు రాదనే ఉద్దేశంతో మీరు మేము రాలేదు. ఈ రోజు మేము ప్రభుత్వం మారింది కాబట్టి మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు రావడం జరిగింది. సో ఎక్కడ మీకు న్యాయం ఇప్పటికీ ఇంకా మీరు పోరాడుతూనే ఉన్నారు. అంటే మీరు అంటే ఇంకా ఇది భూమి వచ్చేంత వరకు పోరాడతారా?
పోరాడతాను సార్, ఇది ఖచ్చితంగా పోరాడతాను సార్. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ముందు చెప్పారు, ఎక్కడైతే భూ కబ్జా ఉన్నారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసి వాళ్ళను ముందు జైలు శిక్ష పడేటట్టు చేయమని చెప్తున్నారు సార్ దృష్టిలోకి. అందుకే ఈ న్యూస్ VVD News ద్వారా గవర్నమెంట్ కి తెలియజేయాలనే సార్ మీ మా ఉద్దేశము.
ఓకే అమ్మా, మంచిది, thank you. చూస్తున్నారు కదా, ఈరోజు అసలు ఒక అమ్మాయి అంటే దాదాపు ఈమెకు భూ కబ్జా కావాలన్నటువంటి భూమి రెండు వేల మూడో సంవత్సరము, అంటే అప్పుడు ఈమెకు నాకు తెలిసి ఇరవై ఆరు ఇరవై ఏడు అనుకుంటా కదమ్మా, మీకు ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఐదో ఏండ్ల నుంచి దాదాపు ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు అంటే నలభై అంటే నలభై ఐదేళ్ళు, ఇరవై ఏళ్ళ భూమి పోరాడుతున్నా కూడా ఈ రోజు ఆ భూమిని ఆమె దక్కించుకోలేకపోవడానికి కారణము ఇలాంటి భూ కబ్జా చేసినటువంటి ప్రధాన సూత్రధారులే దీనికి ముఖ్య కారణము.
అంతే ఇరవై.
సో ఈమె చెప్పే బాధను చూస్తా ఉంటే గతంలో మేము ఎన్నో మేము ప్రయత్నం చేశాము, కానీ ఎవరైతే ఈ భూ కబ్జా చేశారో వాళ్ళు పొలిటికల్ గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు కాబట్టి ఆ గతంలో ఉన్నప్పుడు మేము ఏమి చేయలేకపోయాము. చాలా నుంచి కూడా డిపార్ట్మెంట్కి పెట్టాము, డిపార్ట్మెంట్కి చేశాము, కానీ అక్కడి నుంచి ప్రెజర్స్ రావడంలో మాకు వెనక్కి తప్పించుకోవడం జరుగుతుంది కాదు, మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఈ రోజు మేము మా VVD News ద్వారా ముందుకు రావడం అనే ఒక ధైర్యం ఎందుకంటే మాకు ఇప్పుడు ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మాకు ఏదైనా చేస్తుంది. అందులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి భూ కబ్జాలు చేసిన వారి మీద ప్రత్యేక నిఘా ఉంచి వాళ్ళ మీద నీకు చర్యలు తీసుకొని క్రిమినల్ యాక్షన్ తీసుకుంటారు, సో వాళ్ళకు ఒక భయం ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా చెప్పడం జరిగిందనే ఉద్దేశంతో ఈ రోజు ఈమె ధైర్యంగా ఈ రోజు మీడియా ముందుకు రావడం జరిగింది. సో నేను కోరి మా న్యూస్ ద్వారా మేము కోరుకునేది ఒకటే, ఇలాంటి భూ కబ్జా దారులు ఎవరైనా సరే అన్యాయంగా పాల్పడితే ప్రభుత్వము కఠినంగా శిక్షించాలి. దీనిపైన ప్రభుత్వము ఒక చట్టాలను క్రియేట్ చేయాలి. ఇలాంటి భూ కబ్జాలు పాల్పడాలంటే ఇంకొకసారి ఏ వ్యక్తి అయినా భయపడాలి, అలాంటి చట్టాలను తీసుకురావాలని చెప్పేసి గౌరీదేవి గారికి మా VVD News తరపున ఆమె భూ కబ్జాను ఎవరైతే చేశారో ఆ భూ కబ్జా అతి త్వరలో వాళ్ళే మనసు మార్చుకొని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకొని ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. నమస్కారం. అంతేనమ్మా, ఇంకేమన్నా మిస్ అయిందా?
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.